కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. యేసే రక్షణ, యేసే నిరీక్షణ, యేసే రక్షణ, యేసే నిరీక్షణ. హోరుగాలులు వీచిన, తుఫానులు చెలరేగిన, మాట మాత్రం సెలవీయగ నిమ్మళమాయెనుగా. హోరుగాలులు వీచిన, తుఫానులు చెలరేగిన, మాట మాత్రం సెలవీయగ నిమ్మళమాయెనుగా. యేసే నీ నావిక, భయము చెందకు నీవిక. యేసే నీ రక్షక, కలత చెందకు నీవిక. యేసే నీ నావిక, భయము చెందకు నీవిక. యేసే నీ రక్షక, కలత చెందకు నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోగా. యేసే నీ రక్షక, యేసే నీ నిరీక్షణ, యేసే నీ రక్షణ, యేసే నీ నిరీక్షణ. కరువు ఖడ్గములొచ్చిన, నింద వేదన చుట్టిన, లోకమంతా ఏకమైన భయము చెందకుమా.
కరువు ఖడ్గములొచ్చిన, నింద వేదన చుట్టిన, లోకమంతా ఏకమైన భయము చెందకుమా. యేసే నీ రక్షక, దిగులు చెందకు నీవిక. యేసే విమోచక, సంతసించుము నీవిక. యేసే నీ రక్షణ, దిగులు చెందకు నీవిక. యేసే విమోచక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. యేసే నీ రక్షణ, యేసే నీ నిరీక్షణ, యేసే నీ రక్షకం, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా.
హల్లెలూయా. దైవ జ్ఞానం కలిగిన స్త్రీగా ఉన్నావా? ఇష్టానుసారంగా బ్రతుకుతూ ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుడు వినడు, వ్యర్థము అంటాడు దేవుడు. మూర్ఖత్వం కొంతమందికి, మూర్ఖ స్వభావాలు. బైబిల్ వాక్యంలో ఒకలాగుంటే ఒకలాగా నడుస్తారు. అటువంటి ప్రార్థన అసలు వినడు దేవుడు. సామెతలు 28:9, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. సామెతలు 28:9, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. ధర్మశాస్త్రం ఎలా వ్రాయబడింది? దేవుని క్రమం ఏంటి? దైవ సన్నిధికి వస్తున్నావా? దశంభాగం ఇస్తున్నావా? దశంభాగం అని ఒక బస్తాకే ఇస్తారు, 100 బస్తాలు పండిన అదే దశంభాగమా? మొదట పండినవి అంటారు. దశంభాగం అంటే ప్రభువా నీ స్తోత్రం అనుకుని మేము ఏమి ఇచ్చినా తీసుకోవటమే. దశంభాగం అంటే పనులన్నిటికీ చేసుకొని నెలంతా అయిన తర్వాత ఇంత జీతం వస్తే దాంట్లో 10వ వంతు తీయాలి. అవి లేకుండా దశం అంటే ప్రభా నీ స్తోత్రం, ఏమైనా ప్రభా స్తోత్రం తీసుకుంటాం మేమంతే. కానీ మనం కరెక్ట్గా పాటించినప్పుడు దైవ దీవెనలు కరెక్ట్గా దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. చూడండి, ధర్మశాస్త్రము వినబడదట వారి చెవులకి మూసుకొని వాని ప్రార్థన దేవుడు ఏం చేస్తాడట? ఏమంటాడట? అసహ్యం అంటాడట. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ధర్మశాస్త్రం ఎలా చెప్పాను నేను? నీ ప్రార్థన నాకు హేయము, అసహ్యం అంటాడట. ఇంకా చూడండి 5లో, దుష్టులు న్యాయమెటిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించేవారు సమస్తమును గ్రహిస్తారట. దుష్ట పనులు చేసేవారు న్యాయం ఏంటి అని గ్రహించరట దుష్ట పనులు చేసేవాళ్ళు. కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే సమస్తము గ్రహింపు వారికి దేవుడు ఇస్తాడట. హల్లెలూయా. యోహాను సువార్త 15లో ఆయన నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపాలని దానిలోని పనికిరాని తీగల్ని తీసేస్తాడట. నువ్వు ప్రభా నేను మంచిగా ఉండాలయ్యా, నీ వాక్య ప్రకారం నడవాలయ్యా అని ప్రార్థన చేసుకుంటున్నావు అనుకో, హృదయం కలుగు చేసిన వాడు హృదయాన్ని చూసి పనికిరానివన్నీ తీసేస్తాడట. హల్లెలూయా. సరే, దేవునికి వ్యతిరేకమైనవన్నీ తీసేస్తాడట. ఇంకా మనకి దేవుని ఆశీర్వాదాలు ఎన్నో వస్తాయి. నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. నాలో మీరు నిలబడండి అంటే నా వాక్యంలో నిలబడండి, నేను మీతో కూడా ఉంటాను. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగ ఫలింపదో, అలాగే మీరు కూడా నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. దేవుని యొక్క ఆత్మ ఫలాలు ఉన్నాయా నీలోనే? ఫలాలు ఇచ్చే చెట్టువా? హల్లెలూయా. అనేక మందికి ఆశీర్వాదాలు దీవెనలు వస్తాయి వారి వల్లనే. అయితే ద్రాక్షవల్లి నేను మీరు తీగలు గనుక ఎవడు నా యందు నిలిచి ఉండను వాడి యందు నేను నిలిచి ఉంటాను, వాడు బహుగా ఫలించు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టం అడుగుడు, అప్పుడు అవన్నీ మీకు నేను ఇస్తానన్నాడు దేవుడు. దేవునిలో నిలబడి అప్పుడు దేవుడిని మనం అడగాలట, మనకి ఏది ఇష్టమో అడిగితే అప్పుడు ఆయన మనకు అన్నీ అడిగినవన్నీ ఇస్తారట. హల్లెలూయా. మీకేది ఇష్టమో అది అనుగ్రహం పడుతుంది. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రికి మీ ద్వారా మహిమ కలుగుతుంది. ఇందువలన మీరు నాకు శిష్యులు అవుతారట. హల్లెలూయా. సరే, సేవ చేస్తేనే శిష్యులు కాదండి, దేవునిలో ఫలించే వారందరూ కూడా దేవునికి శిష్యులు. ఎలాగో శిష్యులు దేవునిలో ఫలిస్తూనే ఉండాలి. ఆత్మఫలాలు ఆత్మవరాలతో నింపబడుతూ ఉండాలి. కొంచెంసేపు ఉంటే కొంచెం పోదు. మొదటి కొరింథీ 13లో ఉంది, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతో నేను మాట్లాడినాను, ప్రేమ లేని వాడినైతే మ్రోగడు కంచును గణగణలాడు తాళంనైందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములను జ్ఞానమంతా ఎరిగిన వాడినైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం గల వాడినైనను, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. నిన్ను వలే నువ్వు ఎలా మంచిగా ఉంటావు, నువ్వు ఎలా తింటావు, నీ పొరుగు వారిని కూడా నువ్వు అలానే చూడాలి. హల్లెలూయా. బీదల పోషణ కొరకై నా ఆస్తిని అంతా ఇచ్చినను, కాల్చబట్టకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగిపోదట, అమర్యాదగా నడువదట. స్వప్రయోజనాన్ని తన మట్టుకు తానే తింటాడు, తన మట్టుకు తానే ఉంటాడు, తన మట్టుకు తానే పడుకుంటాడు, తన మట్టుకు తానే. పిల్లలు ఉండరు, భర్త ఉండరు, భార్య ఉండరు, ఇలా కొంతమంది ఉంటారు. ఒకసారి సడన్గా ఏం జరిగిందంటే, ఒక అమ్మాయి వచ్చింది, అలా ఆయన వదిలేశారని, పిల్లలు ఎవరు లేరు, పుట్టలేదు, వదిలేశారని మెట్లు ఇవన్నీ మెడలో ఇవన్నీ పుస్తులని కచ్చీపులో కట్టుకొని వచ్చింది. నిజంగానే వదిలేసాడు కాబట్టి లేడు కాబోలు అనుకొని నేనేం చేశాను, ఫోన్లు భేదమ్మాయి కదని భోజనం పెట్టి కొంత డబ్బులు ఇచ్చి నా బట్టలు ఇచ్చి, హల్లెలూయా, పేదవాళ్ళని ఆదరించాలి కదా. 2010 అనుకుంటా, 10-11 ఆ టైంలో ఇంచుమించు ఇస్తే ఈలోగా మన వాళ్ళు చర్చికి వచ్చే వాళ్ళు అన్నారు. ఇద్దరు ముగ్గురు వచ్చారంట వాళ్ళు. ఒకలేమో మనం చర్చికి వెళ్దాం అనుకున్నారట, ఇలా పొలంలో ఉండి బయటకు వస్తూ చూస్తూ అన్నారు కొంతమంది. ఒకలేమో అటు వెళ్ళారట, ఒకరు ఇటు వచ్చారట. చూసారు ఎలా ఉందో? మరి వాళ్ళకి నిజంగా అలా జరిగిందో లేదో తెలియదు. మరి ఈ మెళ్ళ పుస్తులుని ఈ మెట్లు ఇవన్నీ ఉన్నాయి. కొంతమంది ఇలానే ఉంటారు, ఏమన్నా ఇస్తారని. కొన్ని వాళ్ళకి బాగా నిజంగా లేకుండానే వచ్చి ఉండొచ్చు. హల్లెలూయా. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కదా ఆధారం. హల్లెలూయా. ఆడవాళ్ళు ఆడవాళ్ళ మీద దయ చూపిస్తారని కొంత చాలా జరిగినాయి ఇలాగే. బట్టలు ఇవ్వటం, ముసలామె వస్తే ఆమెకి అన్నీ పెట్టడం, అన్నీ చేయటం, అన్నీ చాలా చేశాను. మగవాళ్ళు వచ్చినా ఇవ్వటం, నేను ఇవ్వలేకపోతే వేరే వాళ్ళని పిలిపించి వాళ్ళ చేత ఇప్పించటం. నాకు కొంచెం మగవాళ్ళంటే కొంచెం ఆడవాళ్ళంటే కొంచెం పిచ్చి వాళ్ళకుంటే కొంచెం భయం వేసేది కొత్తలోని. హల్లెలూయా. మన గేటు ముందు వచ్చి ఉన్నా చేసిన అలా జరిగేవి ఇవ్వటం అవన్నీ. హల్లెలూయా. ఇలా మనం దేవుని ప్రేమను చూపిస్తూ ఉంటాం. నేను తిన్నా తినకపోయినా సరే హల్లెలూయా, లేదనకుండా హల్లెలూయా. దేవుని ప్రేమను మనం మన వాళ్ళకి మాత్రమే కాదు, అవసరం వచ్చినప్పుడు వాళ్ళ అవసరతగా ఉందని తెలిసినప్పుడు మనం ఇతరులకి ఇవ్వాలి. ఆ ప్రేమను మనం దేవుని దగ్గర నుండి తెలిసి పొందుకున్నాం. ఎందుకంటే ఆయనే ప్రేమ కాబట్టి. మన వాళ్ళకి మనమే చూడకపోతే అది ఎక్కడ ప్రేమ? మన వాళ్ళు బాగోలేదు, కొంచెం ప్రార్థన ఒక్క మొక్క దేవుడికి మనస్ఫూర్తిగా చెప్పావా ఎప్పుడైనా? అయ్యా బాగోలేదయ్యా కొంచెం, నీ ప్రార్థన దేవుడు ఏమైనా చేయగలుగుతున్నాడా? ఎప్పుడు ఎదుగుతావు మరి? హల్లెలూయా. కనుక దరిద్రత పరిగెత్తుకుంటూ వస్తుందట వాళ్ళ ఇంటికి, సోమరుగా ఉంటే, ప్రార్థన లేకుండా ఉంటే. హల్లెలూయా. రోధించే స్త్రీలను పిలవండి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 9 నుండి చదివితే 17లో చదివితే ఉంది. రోధించే వారిని, కన్నీరు కార్చే వారిని పిలండి. స్త్రీలారా యెహోవా మాట మీరు వినండి. 9:21 యిర్మీయా గ్రంథం చూసారా? మీ పిల్లలకు రోదన చేయి విద్య నేర్పించండి. యిర్మీయా గ్రంథం 9:17. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. చూసారా? తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. అందరిని పిలవద్దు, తెలివిగా ప్రార్థన చేయాలి. సమస్య ఏంటి దాన్ని బట్టి ప్రార్థన చేయాలి. రోధించే స్త్రీలను కనుగొండి. ఎవరో ప్రార్థన చేస్తారు బాగా కన్నీరు కార్చి, వాళ్ళని కనుగొండి, వాళ్ళని పిలవండి. తెలివిగల స్త్రీలను కనుగొండి, వారిని పిలవండి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కన్ను రెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన విద్య, రోదన ధ్వని చేయాలి. కొంతమంది ఏడ్చి ప్రార్థన చేస్తే పక్కలు కూడా ఏడుపు వచ్చేది. కొంతమంది హృదయం కఠినపరుచుకుని ఏదో పై పైకి వాళ్ళు ఏడుతున్నారు వీళ్ళు ఏడుతున్నారు చూస్తారు.
అలా ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు. హల్లెలూయా. అటువంటిది కాదు, హృదయ భాగం నుండి, హృదయాంతర భాగం నుండి కన్నీరు కార్చి నిజంగా సమస్యలు వచ్చినప్పుడు దేవునికి మొరపెట్టే వాళ్ళు కావాలి. అటువంటి వాళ్ళు ఆత్మలో మూలిగితే ఏడిస్తే పక్క వాళ్ళు కూడా వచ్చేస్తుంది. అందుకనే తెలివిగల స్త్రీలను కనుగొనాలట. తెలివిగల కన్నీళ్ళు, మన కన్నులు కన్నీళ్ళు విడిచినట్లుగాను, మన కన్నురెప్పలను నీళ్లు ఒలికినట్లుగాను త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలను. మనము వలసపోతే సిగ్గునొద్దు అని వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశం విడిచిపోవాల్సి వచ్చినని సీయోనులో రోదన ధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, ఏముంది అక్కడ చదవండి బ్రదర్స్, చదవండి 9:20. అదిగో ఎవరినైనా అంటున్నాడు దేవుడు? స్త్రీలు కొంతమంది పురుషుల మాట వింటలేదు ఈ రోజుల్లో. కొంతమంది ఉంటారు మూర్ఖ స్వభావులు, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయమైన వారట. మూర్ఖంగా ప్రవర్తిస్తారు, మూర్ఖంగా నడుస్తారు. హల్లెలూయా. అటువంటి వాళ్ళని ఈజీగా సాతాను పడతాడు. వారి పిల్లలనైనా ఎవరినన్నా ఈజీగా పడతాడు. ఎందుకంటే ఇంట్లోనే ఉంది దేవుని ప్రార్థన లేకుండా ఆ శోధన. స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి అనే నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి. ఒకరికొకరు అంగలార్పు విద్య. విద్య అంటే ఏంటి? చదువు. చదువు అంటే అది. మీ కుమార్తెలు ఉన్నారా మీ ఇళ్లల్లో? రోదనము చేయ నేర్పించండి. ఈ రోజుల్లో కుమారులు కుమార్తెలు ఒకటే, పెద్ద అయిన తర్వాత ఒకలాగా మారిపోతారు. సంఘంలో సంఘం స్త్రీ అంటే ప్రార్థన చేయటం నేర్చుకోండి. హల్లెలూయా. ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుంది. హల్లెలూయా. దేవుని నమ్ముకున్న మీకులాగే అందరిలా కూర్చొని నేర్చుకుంటే నేను యేసు సందులు చెప్తుంటా. హల్లెలూయా. ఇలా వివరమర్చి విడమర్చి చెప్పరు, అందరితో పాటు చెప్పుకెళ్ళిపోతారు అంతే. హల్లెలూయా. యేసయ్యలో ఎంతో కృప, ఎంత కృప పొందుకున్నాను చూసారా. మరి మీ అందరి కోసం యేసయ్య మమ్మల్ని ఆస్వాదించారు ముందు, ఇప్పుడు మిమ్మల్ని ఆస్వాదిస్తున్నారు. Hallelujah. Glory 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 to God. దేవుని సన్నిధిలో ఎదగాలని, ఆశలు పొందుకోవాలని ఆశ ఉంటే నువ్వెవరైనా సరే దేవుడు దీవిస్తాడు. మోయాబీయులలో 10వ తరము వారు కూడా దేవుని సమాజంలో చేరకూడదట, అమ్మోనీయులు మోయాబీయులు. కానీ దేవుడు రూతుని దీవించాడు. చూసారా? నయోమి దేవుని బిడ్డని తెలుసుకుంది రూతు. ఆమె ప్రార్థనా జీవితం తెలుసుకుంది. భర్త చనిపోయాడు పెళ్ళైన 10 సంవత్సరాలకే, పిల్లలు లేరు ఇద్దరికి. అత్తగారిని పట్టుకుని మామగారు కూడా చనిపోయాడు, ఇద్దరు కోడళ్ళు, ఒక అత్తగారు, ముగ్గురు మిగిలారు. రూతు తన అత్తగారు ప్రవర్తన కనిపెట్టింది. అత్తగారు దేవుని బిడ్డ.
ఆమె ఎలా ఉంటుందో కనిపెడతా ఉంది, కనిపెడతా ఉంది, కనిపెడతా ఉంది. రూతు గ్రంథంలో పెద్ద కోడలు ఓర్పా అదేం పట్టించుకోవట్లే. ఒకరోజున నయోమి తన దేశానికి వెళ్ళిపోదామని మోయాబు దేశం విడిచి బెత్లెహేముకి వెళ్ళిపోదాం, రొట్టెల గృహం అది, అక్కడ దేవుడు దర్శిస్తున్నాడు ప్రజలని విన్నది. కరువు వచ్చిందంట ఆ దేశంలో, వచ్చేసింది. తన భర్త ఎలీమెలెకు వచ్చేసాడు. రూతు గ్రంథంలో ఇద్దరు కొడుకులను తీసుకొని వచ్చేసారు. ఆ మోయాబు స్త్రీలను పెళ్లి చేశారు. భర్త చనిపోయాడు, మొట్టమొదటిగా విధవరాలు అయిపోయింది. పెద్ద కొడుకు చనిపోయాడు, చిన్న కుమారుడు చనిపోయాడు. ముగ్గురు విధవరాండ్లు మిగిలారు. అయితే కొన్నాళ్ళకి బెత్లెహేములో దేవుడు దర్శనమిస్తున్నాడు రొట్టెల గృహములో అని చెప్పి విన్నది మోయాబు దేశంలో ఈమె నయోమి. తన దేశానికి వెళ్ళిపోదాం, నేను అంత సంపత్తో వచ్చాను, పిల్లలతో భర్త వచ్చాను, నా అందరినీ కోల్పోయాను, వెళ్ళిపోదామని కోడలను కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోమంది. హల్లెలూయా. కోడలు వెళ్ళిపోమంటే పెద్ద కోడలు ఓర్పా, అమ్మా మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, మీరు మీ దేశానికి, మీ దేవుడి దగ్గరికి, మీ బంధువుల దగ్గరికి వెళ్ళిపోండి, నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను, ఇంతవరకు మీరు నా మీద దయ చూపారు, మీ మీద కూడా దేవుడు దయ చూపును గాక అని దీవించేసి పంపించేస్తుంది. పెద్ద కోడలు ముద్దు పెట్టుకొని, అత్తగారిని ముద్దు పెట్టుకొని ఏడ్చి వెళ్ళిపోయింది. చిన్న కోడలు రూతు వెనకాలే వస్తూ ఉంది, బ్యాగులు అవన్నీ మోసుకొని అత్తగారు వెనకాలే వెళ్తూ ఉంది. అత్తగారు వెనక తిరిగి చూసింది, అమ్మ ఎందుకు వస్తున్నా, నేను ఇంకా నాకు ఇంకా పిల్లలు పుడతారా, ఒకవేళ పిల్లలు పుట్టినా మీరు అలా ఎదిగే వరకు ఉంటారా, నేను వేరే పెళ్ళి చేసుకున్నా అన్నట్టుగా మాట్లాడి, నువ్వు వెళ్ళిపోమ్మా నీ దేశానికి, నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకొని బ్రతకండి మీ కుటుంబాలతో అంటే, అయినా సరే వెళ్ళిపోతుంది అని చెప్పేసి అయినా సరే వెనకాల వెళ్తుంది. లాస్ట్లో వెనక తిరిగి చూసి, ఏంటి నువ్వు వెళ్ళట్లేదు, నీ తోడుకాడు వెళ్ళిపోయింది కదా, నీ తోడుకాడు వెంబడి వెళ్ళిపోవు అని చెప్పి అనగానే ఆమె ఏమైందో తెలుసా? హల్లెలూయా. 1:8 రూతు గ్రంథం. నయోమి తన ఇద్దరు కోడండ్రను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి, చనిపోయిన వారి ఎడలను నాడలను మీరు దయచూపినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక అని దీవించింది. మీలో ఒక్కొక్కతే పెండ్లి చేసుకుని తన ఇంట నెమ్మది నుండినట్లుగా యెహోవా దయచేయునుగాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకుంది. అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పారట. ఇద్దరు చెప్పారు, నీ ప్రజల యొద్దకు నీతో వస్తామని. నయోమి, నా కుమార్తెలారా మీరు మరలుడి, నాతో కూడా మీరు రానేలా, మిమ్మల్ని పెండ్లి చేసుకుంటే ఇంకా కుమారులు నా గర్భం నుందురా, నా కుమార్తెలారా తిరిగి వెళ్ళుడి, నేను పురుషునితో ఉండలేని దాన్ని ముసలిదాన్ను, నాకు నమ్మిక ఉందని చెప్పి ఈ రాత్రి పురుషునితో ఉండి కుమారులు కన్నీళ్ళ వారు పెద్దవారు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకుందురా, మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక ఒంటరి కత్తెల ఇందురా. నా కుమార్తెలారా అది కూడదు, యెహోవా నాకు విరోధమాయను, అది మిమ్మును నొప్పించినంతకంటే నన్ను మరీ ఎక్కువగా నొప్పించిందని వారితో చెప్పింది. వారు ఎలుగెత్తి ఆడగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను.
రూతు ఆమెను హత్తుకుని ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవు నీతో కూడా నీ తోడుకోడల వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించే చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందే చోట నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడేదను, మరణం తప్ప మరి ఏదైనా నిన్ను నన్ను ప్రత్యేకపరిచిన యెడల యెహోవా నాకు ఎంతైనా కీడు చేయునుగాక అనెను. తనతో కూడా వచ్చేటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు అందుని గూర్చి ఆమెతో మాట్లాడట మానేసిందట. హల్లెలూయా. మనసు కుదరాలి దేవుని సందులోకి రావటానికి, దైవజనులతో ఉండటానికి. యొక్క అత్త ఎవరంటే, అత్త అంటే మేమే. దేవుని సందులో ఆత్మీయార్థం, దేవుని సేవకులతో కలిసి మెలిసి ఉండటానికి నీకు మనసు కుదరాలి. దేవుని సంఘము నయోమి రూతు. హల్లెలూయా. దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడుతున్నాం. మోయాబు దేశాన్ని నుండి ఆ యొక్క బెత్లెహేముకి వెళ్ళిపోతుంది ఈమె. దేవుని రాకడ కొరకు మనం వెళ్ళిపోవాలి, సిద్ధపడి వెళ్ళిపోవాలి. నయోమితో ఉంటేనే సిద్ధపాటు కలుగుతుంది. దేవుని నమ్ముకొని దేవునిలో ఉందామని ఈమెలో ఉన్న భక్తిని, విశ్వాసాన్ని, ప్రేమను అన్ని చూసింది. రేపొద్దున్న నీ ఇంటికి వచ్చిన కోడలు కానీ నీ యొక్క అల్లులు కానీ ఎవరైనా నీలో ఏం చూడాలి? భక్తి చూడాలి. హల్లెలూయా. దేవుని సమాజంలో ఉన్న దైవజనులని మీరు కనిపెట్టాలి. వారి యొక్క విశ్వాసాన్ని, వారి ప్రేమను, వారి యొక్క హృదయ యథార్థతని. హల్లెలూయా. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు, నీవు వెళ్ళి చోటుకి నేను వచ్చేదను, నీవు నివసించే చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోట నేను మృతి పొందును, అక్కడనే పాతి పెట్టబడదను, మరణం తప్ప మరి ఏదైనా నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంతైనా కీడు కలుగజేస్తాడు. అది దేవుని బిడ్డలకు, దైవజనులకి ఉండవలసిన అన్యోన్యమైన సంబంధం, ఆత్మ సంబంధం. శరీర సంబంధమైన సంబంధాలు కన్ను మూస్తే శ్మశానం దగ్గరికి వచ్చి వెళ్ళిపోతాయి. కానీ ఈ బంధం అలాంటిది కాదు, అక్కడికి తీసుకెళ్తుంది నిన్ను. హల్లెలూయా. ఎక్కడ తీసుకెళ్తుంది? దైవజనుల ప్రార్థన నిన్ను అక్కడికి తీసుకెళ్తుంది, నరకం నుండి తప్పిస్తుంది. అది ఎవ్వరు విడదీయలేంది, అది రూతు గ్రహించింది. హల్లెలూయా. బైబిల్ ఉంది, మీకు ముందున్న వారిని విశ్వాసాన్ని అనుసరించండి, వారిని కనిపెట్టి వారిని ఫాలో అవ్వండి అన్నాడు దేవుడు. పత్రికలు చదవండి, కొరింథీయులకు రాసిన పత్రికలు, రోమా, ఎఫెసు, ఇవన్నీ పత్రికలనే చదవండి, బైబిల్ చదవండి. వారిని వెంబడించాలి. వారికి నీకు మధ్యలో ఏముండాలి? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఇంకేముంది? ఇవన్నీ సమాధానం వెంటాడాలి వాళ్ళకి నీకు మధ్యలో, అంతేగాని గొడవలు పెట్టుకోవడం కాదు. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన వాళ్ళు ఎంతమంది ఉన్నా వాళ్ళతో పాటు దేవరాజ్యానికి వెళ్ళడానికి దైవజనులుగా మేము సిద్ధపడి ఉండాలి. ఇప్పుడు మీరు కూడా సిద్ధపడి ఉండాలి. అది మేము సిద్ధపడి ఉంటాం, మీరు కూడా సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా.
అది లోతు భార్యని దేవుడేమన్నాడు? వెనక్కి తిరిగి చూడొద్దన్నాడు. చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. ఈరోజు కూడా ఇజ్రాయెల్ దేశం వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు, ఆ ఉప్పు స్తంభం ఇప్పుడు కూడా ఉంది. టీవీలు అవి ఇవి చూసే వాళ్ళైతే, టీవీలు ఉన్న వాళ్ళైతే ఇజ్రాయెల్ దేశం చరిత్ర తీసుకు తెచ్చుకోండి. ఇజ్రాయెల్ దేశం చరిత్ర ఉప్పు స్తంభం అయిపోయింది ఇప్పుడు కూడా. ఉప్పు ఎంత వర్షాలు పడుతున్నాయి అయినా కరగట్లేదు. వెనక్కి తిరిగి చూడకూడదు. దేవునికి వ్యతిరేకమైన విషయాలు, దేవునికి వ్యతిరేకమైనవన్నీ వదిలేసి దేవుని దగ్గరికి రావాలి. వెనక్కి తిరిగి వదిలేసిన పాపాల వైపు చూడకూడదు. వెనక్కి తిరిగి చూడడం అంటే దేవుని వాక్యం వైపు, దేవుని దైవజనుల వైపు గురి పెట్టుకొని వారు ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నారు, స్వచ్ఛమైనది. హల్లెలూయా. అదే విధమైనటువంటి దేవుని ప్రేమ నీలో ఉంటే దేవుని రాజ్యం నీదే. హల్లెలూయా. అది ఇప్పుడు మనకు సహాయం చేయను కాక దేవుడి వాక్యం దీవించిన కాక యేసు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎవరికి?
తనకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను.
భార్య భర్త మధ్యలో గొడవ పెట్టావా?
పెట్టాను.
ఇలా ఆయనకి అలవాటు పెట్టావు?
అందుకే నన్ను మాటలు పెట్టాను.
ఎన్నాళ్ళు పట్టున్నావు?
నాకైతే గుర్తు లేదు.
సైతానా? నా పక్కన ఎవరున్నారు చెప్పు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఈ చర్చిలో ఏ దేవుడు ఉన్నాడు?
యేసయ్య ఉన్నారు, యేసయ్య ఉన్నారు.
యేసు ప్రభు ఎవరు?
యేసయ్య దేవుడు, రక్షకుడు,
రక్షకుడా?
రక్షకుడు.
మరి యేసు అంటే నీకు భయమేనా?
భయం భయం,
భయం వేస్తుందా?
నాకు భయం లేదు. నేను ఉండలేను, నేను ఉండలేను,
ఏంటిది గట్టి చెప్పు.
నేను ఉండలేను. వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నావా? ఏమేం పెట్టావు పట్టుకుని వెళ్ళిపోతావా? ఏమేం జబ్బులు పెట్టావు ఒకసారి చెప్పు. చెప్పు సాయితానా, చెప్పాలి.
మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను, అనారోగ్యాలు పాలు చేస్తున్నాను,
ఇంకా ఇంకా
భార్య భర్తకు సంబంధం లేకుండా చేస్తున్నాను.
ఇంకా ఇంకా
ఇంకెన్నో చేస్తుంటే నాకైతే గుర్తులేదు.
ఏయ్ చెప్పు సాయితానా.
నన్ను మన్నించు, నన్ను క్షమించు.
నేను మన్నించాలి, క్షమించాలి నిన్ను. ఎన్నాళ్ళు పట్టున్నావు చెప్పు సాయితానా.
నాకు 2 నెలలు బట్టి ఎక్కువగా ఉంది.
ఎంత? 2 నెలల? గట్టిగా చెప్పాలి.
2 నెలలు బట్టి
సైతాను నువ్వు దేవతవా? ఎంతమంది ఉన్నారు? ఉన్నారా వెళ్ళిపోయారా అందరూ దేవుళ్ళు సైతం సైతులు
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? అది సాతాను క్రీస్తు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఏం పెట్టా పట్టుకుని వెళ్ళిపోవాలి. ఉండాని మీద రారేసుక్రీస్తు నామములో. వీళ్ళ కోసం నేను ప్రార్థిస్తున్నాను, వెళ్ళిపో యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్.
నా బాధ నా మనసు కాడ ఎంతో నిమ్మలపరిచినట్టుగా ఉంది.
హల్లెలూయా.
నేను స్వస్థత పొందాను. నాకు ఇంకా స్వస్థత కలగాలి.
మీరేం మాట్లాడారో మీకు తెలుసా? మిమ్మల్ని యేసే ముట్టారు, స్వస్థపరిచారు. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. 2 నెలల బట్టి ఎక్కువ ఉందట మీకు ప్రెజర్. శక్తులు మాట్లాడండి. 2 నెలల బట్టి ఎక్కువ ప్రెజర్ అన్ని విధాలా మీ ఆయన చెప్పి మీ బిడ్డ ఏం చేసేసి రకరకాలు చేస్తున్నాడు. అబ్బాయి సైతాన్ దేవుడి శక్తులు, సైతాన్ శక్తులు, దేవుడి శక్తులు అన్నీ వెళ్ళిపోయినట. అలే అలే అలే. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Thank you, thank you, Father. Heart problem పెట్టింది సైతాన్. చూసారా? చూసారా? రకరకాల శ్వాస అందకుండా చేసింది.
శ్వాస అందకుండా.
ఎప్పుడైనా బాగోకపోతే ఫస్ట్ ఇక్కడ రావాలి. ఎన్నో స్వస్థ ఇచ్చారు దేవుడు. పెద్ద ఆపరేషన్ అన్నారు, తప్పించారు. తప్పించారా? పెద్ద ఆపరేషన్ అన్నారు, అప్పుడు తప్పించారు. ఎలాగో ప్రార్థన చేసుకుంటే. అలే అలే.